హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చి క్యారెట్ oil. ఈ క్యారెట్ oil తయారీ విధానం చూపించే ముందు ఈ క్యారెట్ oil గురించి చెప్తాను. మామూలుగా మనం సిరం కొనుక్కోవాలంటే maximum two thousand three thousand ఉంటుంది. అదే మనం ఈ oil తయారు చేసుకున్నామంటే ఫైవ్ హండ్రెడ్ లోపే ఫైవ్ హండ్రెడ్ లోపే అయిపోతుంది. సిరం ఒక్కొక్కసారి కొంతమంది పడుతుంది, కొంతమంది పడదు. అది గ్లో రావటానికి మినిమం టెన్ డేస్ పడుతుంది. అదే ఈ క్యారెట్ oil అనుకోండి, వన్ డేలో రిజల్ట్ తెలిసిపోతుంది. నేను టూ త్రీ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. నేను ఏ సీరమ్స్ కానీ ఏ క్రీమ్స్ కానీ యూజ్ చేయను, ఓన్లీ ఇదే యూజ్ చేస్తాను. క్యారెట్ oil నేను నైట్ పడుకుండే ముందు రాసుకుంటాను. నే మామూలుగా అయితే మార్నింగ్ కూడా రాసుకోవచ్చు, నేను నైట్ పడుకుండే ముందు రాసుకుంటాను. ఇది నేను ఎలా యూజ్ చేస్తాను, ఎలా రాసుకుంటానో చూపిస్తాను. నేను లైట్గా, చాలా లైట్గా తీసుకుంటా. మ్యాక్సిమం నాకు ఇది four three four months four months four months వస్తుంది. చక్కగా లైట్, మరీ హెవీగా కూడా అవసరం, లైట్గా తీసుకొని స్ప్రెడ్ చేసుకుంటే బాగుంటుంది. చక్కగా మసాజ్ లాగా, ఎక్కువగా అవసరం, లైట్గా. మనకి జి జిడ్డుగా కూడా అంత అనిపించదు. మసాజ్ చేసుకుంటే ఇంకిపోతుంది. చక్కగా ఫేస్కి, మెడకి, హ్యాండ్స్కి మనకి వన్ అండ్ సిరమ్స్ అని రాసుకుంటే ten days, maximum ten days పడుతుంది రిజల్ట్ రావటానికి. అదే ఈ క్యారెట్ oil అనుకోండి, వన్ నైట్ రాసుకుంటే మార్నింగ్ గ్లో షైనింగ్ తెలిసిపోతుంది. స్మూత్నెస్ కానీ షైనింగ్ కానీ బాగా తెలుస్తుంది. నేను ఇది నేను టూ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. బాగా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే మనకి జిడ్డు అనేది అనిపించదు, ఇంకిపోతుంది. కొంతమంది ఆయిల్ స్కిన్ వాళ్ళకి పింపుల్స్ వస్తాయని డౌట్ వస్తుంది, కానీ ఏం ఏమి డౌట్ పడిన అవసరం లేదు. మార్నింగ్ అంత డౌట్గా ఉంటే స్నానానికి వెళ్ళే ముందు ఒక హాఫ్ అన్ అవర్ రాసుకుని స్నానానికి వెళ్తే సరిపోతుంది. నైట్ దానికంటే నైట్ రాసుకున్నాం అంటే ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి మనకి త్వరగా షైనింగ్ రావటానికి బాగుంటుంది. సిరమ్లు రాసుకుంటే మ్యాక్సిమం టెన్ డేస్. అదే ఇది ఒక్క నైట్ రాసి మార్నింగ్ కల్లా చూసుకుంటే స్మూత్నెస్ మీకే తెలుస్తుంది. ఆ సీరమ్స్ అవన్నీ వాడి ఒక్కొక్కరు పడక పింపుల్స్ వచ్చి అది పడుతుందో లేదో తెలియక, ఇది అనుకోండి క్యారెట్ oil మనం తయారు చేసుకున్నది కాబట్టి డౌటే అవసరం లేదు.
నేను మూడు క్యారెట్లు తీసుకుంటున్నాను. పెద్దగా ఉన్నాయి కాబట్టి మూడు సరిపోతాయి. ఆల్మండ్ oil అండి. ఈ ఆల్మండ్ oil నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఇది ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ కూడా చిన్నది ఫ్రీ వచ్చింది. ఈ four fifty grams three fifteen rupees పడిందండి. ఈ చిన్న బాటిల్ నేను కోకోనట్ ఆయిల్లో కలిపేసుకుంటాను. క్యారెట్ని సన్నగా తురుముకుంటానండి, లేదంటే మిక్సీలో పేస్ట్ చేసుకోవచ్చు. నేను సన్నగా తురుముకుంటున్నాను. పెద్దది ఉంది, పెద్దది ఏమో బాగా లావుగా వస్తుంది, చిన్నదైతే సన్నగా వస్తుందని చిన్నదాంతో తురుముకున్నాను. ఒక పెద్ద కడాయి తీసుకొని ఇప్పుడు ఈ ఆల్మండ్ oil అంతా దాంట్లో పోసేయాలి.
తురుముకున్న క్యారెట్ అంతా ఇప్పుడు ఈ ఆయిల్లో వేసి వేపుకోవడమే. స్టార్టింగ్లో ఒక టూ మినిట్స్ హైలో పెట్టుకొని నెక్స్ట్ సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే మొత్తం పొంగిపోతుందండి. మీ ఫేస్కి కోకోనట్ ఆయిల్ కూడా పడుతుంది అనుకుంటే ఈ ఆల్మండ్ ఆయిల్లోనే కోకోనట్ ఆయిల్ కూడా వేసుకొని కాసుకోవచ్చు. నా ఫేస్కి కోకోనట్ ఆయిల్ పడదండి, అందుకని ఓన్లీ ఆల్మండ్ ఆయిల్ వేసుకొని మాత్రమే కాసుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీ అయితే పెద్ద కడాయి పెట్టుకోవాలి, లేదంటే ఆయిల్ అంతా పొంగిపోతుంది. ఇది కాగేటప్పుడు మంచి ఎల్లో ఇష్లో వస్తుంది. కాగటం అంతా కంప్లీట్ అయ్యాక రెడ్ ఇష్లో వస్తుంది. ఇప్పుడు ఈ ఆయిల్ కాగాక చల్లారాక కంప్లీట్గా వడకొట్టేసుకుంటాం కదా, వడగొట్టుకున్న తర్వాత మిగిలిన పిప్పి ఉంటుంది. ఆ పిప్పిని వేస్ట్ చేయని అవసరం లేదండి. దా ఇప్పుడు ఆ పిప్పి బాగా వేగుంటుంది కాబట్టి రెపరెపలాడుతూ ఉంటుంది, గట్టిగా ఉంటుంది. దాంట్లో నుంచి పిండిన ఆయిల్ మనకి రాదు. టూ డేస్ ఆ పిప్పిని పక్కన పెట్టాక టూ డేస్ ఆగి మనం పిప్పిని బాగా ప్రెస్ చేసామంటే మిగిలిన ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ పిప్పిని కూడా పారేయని అవసరం లేదు. ఆ పిప్పి మన స్నానానికి వెళ్ళే ముందు చక్క స్క్రబ్బర్లా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ రాసుకుంటే మంచి గ్లో షైనింగ్ వస్తుంది. ఇది నైట్ టైం రాసుకోవడం మూలాన, ఇది నైట్ టైం రాసుకుంటే ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి త్వరగా గ్లో రావటానికి యూజ్ అవుతుంది. ఇంతేనండి ఈ వీడియో. ఇంకా అయిపోయినట్టే, ఇది ఫ్రై అయిపోయింది. ఎంత ఫ్రై అవుతే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.